హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. చెక్ మెటీరియల్, ప్లెయిన్, అలా shiffon chunni, cotton chunni అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. పెసర గ్రీన్ ఇప్పుడు మీకు జూమ్ చేసేసరికి కలర్ మారిపోయింది. యాక్చువల్గా ఈ కలర్ కాదండి, నేను చూపిస్తాను కరెక్ట్ కలర్. మీకు కరెక్ట్ కలర్ ఇది ఎగ్జాక్ట్ అనమాట. పెసర గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్. చున్నీ కూడా ఇదిగోండి కోటా టైప్ అనమాట. కాటన్లోనే కోటా టైప్ చున్నీస్ వచ్చింది. కాటన్లోనే డిఫరెంట్గా ఉందన్నమాట. అలా చున్నీస్ మారుతాయి, టాప్లో మెటీరియల్ మారుతుంది. నేను అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి ఇలా క్రాస్ లైన్స్ వచ్చి టాప్ ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. బ్లాక్ బాటమ్ బ్లాక్ చున్నీ వస్తుంది అనమాట. జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉందండి. సో ఎగ్జాక్ట్ కలర్ వచ్చినప్పుడు ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి అని చెప్తాను. సో దానికోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్కిప్ చేసినప్పుడు లైట్ డార్క్ కనిపించినప్పుడు మీకు ఇలా ఉందనుకున్నామండి అని డిసప్పాయింట్ అవ్వకూడదు కదా. సో దానికోసం వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. నేను కరెక్ట్ కలర్ వచ్చినప్పుడు చెప్తాను. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి, నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో దానికోసం నేను కాస్ట్ చెప్పట్లేదు. నచ్చిన డ్రెస్ మెటీరియల్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద టైటిల్లో నాకు వాట్సాప్ నెంబర్ ఉందండి. నచ్చిన డ్రెస్ మెటీరియల్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేయండి, కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా అండి. ఫస్ట్ వన్ వచ్చి పెసర గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న సేలింగ్ ఏనండి. మీకు క్లాత్ కానీ కలరింగ్ కానీ మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చాలా బాగుంటుంది మెటీరియల్, కలర్ కూడా పోదండి, బాగుంటుంది. 2.5 టాప్ వస్తుంది, 2.5 చున్నీ వస్తుంది, 2 మీటర్స్ బాటమ్ ఉంటుందండి. హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, పెద్ద పన్న. Next yellow and biscuit combination. గంధం ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది అనమాట. ఇది ఎగ్జాక్ట్ అనమాట. ఇలా క్లాత్లో లైన్స్ లైన్స్ ఉందండి, మీకు చూపిస్తాను నేను ఒక్క నిమిషం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇన్నర్ సైడ్ చూడండి, లోపల సైడ్ ఇలా ఉంటుంది. థ్రెడ్ వర్క్ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ ఇది. టాప్లోనే అలా వస్తుంది అనమాట, చెక్ మెటీరియల్ లాగా. ఇదిగోండి ఇది కూడా కాటన్లో కోటా టైప్ మెటీరియల్ చున్నీ వచ్చింది, కాటన్. మస్టర్డ్ ఎల్లోకి బిస్కెట్ కాంబినేషన్. టాప్ అంతా బుట్టి వచ్చి టాప్లో కింద మ్యాంగో చిన్న బార్డర్ మీకు టాప్కి ఎడ్జ్కి వస్తుంది అనమాట. 2.5 ఉంటుందండి టాపు, 2 మీటర్స్ బాటమ్ ఉంటుంది, చున్నీ 2.5 ఉంటుంది. హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఎందుకంటే పెద్ద పన్న వస్తుందండి. సో దానికోసం అనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్ టాప్ అంతా షిబోరి అండి, ప్లెయిన్ బాటమ్ అండ్ చున్నీ వస్తుంది. ఇదిగోండి మెటీరియల్ వచ్చి చూడండి, లైన్స్ జకాడ్ లాగా మెటీరియల్ ఉంటుంది. ఇదిగోండి లోపల చూస్తే తెలుస్తుంది మీకు, ఇన్నర్ సైడ్ జకాడ్ టైప్లో ఉంటుంది అనమాట. చెక్ మెటీరియల్ ఇది ఒక డిఫరెంట్. మీకు మెటీరియల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. నేను జూమ్ చేసి మీకు మెటీరియల్ కూడా డిఫరెంట్ చూపిస్తాను అనమాట. ఓకేనా. మొత్తం టాప్ అంతా all over magenta and olive green కాంబినేషన్లో టాప్. ఆల్రెడీ నేను డ్రెస్ వీడియో చేసినప్పుడు నేను వేర్ చేశానండి same dress material. White and pink combination, cotton chunni. ఇదిగోండి మెటీరియల్ ఇలా ఉంటుంది. ప్రతిదీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెటీరియల్ డిఫరెంట్ ఉంటుందండి మోడల్.
ఇది టాప్కి బార్డర్ అనమాట. మీకు పైనంతా ఇలా బుట్టి ఆల్ ఓవర్ వస్తుంది, కింద బార్డర్ పింక్ వస్తుంది, టాప్కి బార్డర్ వస్తుంది. బేబీ పింక్ అండి, మంచి పింక్. మీకు వీడియోలో కన్నా కూడా ఇంకా మంచి పింక్ కనిపిస్తుంది. Baby pink, white and baby pink combination. Next మెంతి and red combination, pinkish red అనమాట. ఇదిగోండి మెంతి చూడండి, ఈ చెక్ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత గట్టిదనం ఉంటుందోనండి. ఇలా ఉంటే టాపు గట్టిదనం వస్తుంది, మన్నికుంటుంది అనమాట. ఇలా ఇంటూ ఇంటూగా చిన్న చిన్న బాక్సెస్గా ఉంది, పైనంతా బుట్టి వచ్చింది. పింక్ మీకు క్రాస్ వస్తుందండి, వెస్ట్ దగ్గర నుంచి సైడ్ కట్ వరకు కింద ఎలా ఉంటుందో అలా క్రాస్గా పెరుగుతూ వస్తుంది అనమాట. క్రాస్ ఉంటుంది టాప్కి ఫ్రంట్. స్టిచ్చింగ్ అవుతే ఈ మోడల్ చాలా బాగుంటుందండి. నేను బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ వేసాను, ఇదే వేర్ చేశాను మీకు వీడియో చేసినప్పుడు కూడా. ఇలాగే డౌట్స్ అడిగితే దీనికోసం ఇదే మోడల్ కోసం మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వేసాను డ్రెస్. ఒకసారి బ్యాక్కి వెళ్ళి నా వీడియోలు చెక్ చేసినా మీకు అర్థమవుతుంది ఈ డ్రెస్. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో వేసుకున్నాను అనమాట. Sea green and yellow combination, sea green కూడా కాదు, పెసర గ్రీన్, సారీ. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, పెసర గ్రీన్కి ఎల్లో. మీకు ఇప్పుడు మెటీరియల్ చూపించడానికి జూమ్ చేసా కదా, కలర్ మారుతుంది. ఇదిగోండి ఇలా నిలువు లైన్స్ వస్తుంది అనమాట, స్ట్రైట్ లైన్స్ ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఇది వేరే కలర్గా, ఇది ఎగ్జాక్ట్ అండి, పెసర గ్రీన్ కరెక్ట్ కలర్. పెసర గ్రీన్లో కొంచెం డార్క్ అనమాట. పెసర గ్రీన్కి ఎల్లో కాంబినేషన్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎల్లో చూపించే టైంకి పైన గ్రీన్ మారిపోతుంది. shiffon chunni అండి, చున్నీ కూడా చూపిస్తాను మీకు. ఇలా క్రష్ ఉంటుందండి మొత్తం చక్కగా స్మూత్గా. ఇలా క్రష్ వచ్చిందంటే క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అనమాట, చాలా బాగుంటుంది. చున్నీ కూడా మంచి క్వాలిటీ అనమాట. ఇది ఎగ్జాక్ట్ కలర్, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్. ఇది ఇంకో డిఫరెంట్ టైప్ చెక్ అండి. ఇలా మొత్తం నిలువు లైన్స్ వస్తుంది టాప్ అంతా. ఇది టాప్కి బార్డర్ అనమాట. గంధం ఎల్లో, గంధం కూడా కాదు, ఇది ఒక శనగపిండి ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. ఆ ఎల్లోకి పెసర గ్రీన్ చాలా బాగుందండి. ఇది లైట్ లెమన్ ఎల్లో, యాక్చువల్గా శనగపిండి షేడ్ వచ్చింది. ఇదిగోండి ఇలా, ఇది ఎగ్జాక్ట్ కలర్. టాప్కి బార్డర్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, టాప్కి బార్డర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్, ఇది ఒక్క కలర్ ముక్కు పొడి కలర్ అంటాం కదా, కాఫీ పొడి కలర్ లైట్, ఆ కాంబినేషన్ పింక్ అండి. ఇది పింక్కి కాఫీ పొడి కలర్ కాంబినేషన్తో ఇది కూడా క్రాస్ వచ్చింది టాపు. కింద మీకు కట్టు దగ్గర నుంచి క్రాస్గా వెస్ట్ దాకా వెళ్తుంది అనమాట. ఇది స్టిచ్చింగ్ అయ్యేసరికి మంచి లుక్ వస్తుందండి, మోడల్ బాగుంటుంది. మీకు ఈ మోడల్ అర్థం కాకపోతే ఒకసారి నా వీడియో SRIDEVI COLLECTIONS 9446 అని కొట్టి ఒకసారి నా వీడియోస్ చెక్ చేయండి. నేను వేర్ చేశాను అనమాట వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో, అది మీకు చూస్తే అర్థమవుతుంది.
ఇలా క్రాస్ లైన్స్, నిలువు లైన్స్ వస్తుంది అన్నిటికీ. ప్రతిదానికి డిఫరెంట్ చెక్ ఉందండి. ఇది plain material, yellow and sea green combination, మంచి కాంబినేషన్ అండి. సీ గ్రీన్ మాత్రం ఎల్లోకి ఎల్లో, ఎల్లో కూడా భలే మంచి ఎల్లో వచ్చింది. ఇలా క్రాస్గా చిన్న చిన్న బుట్టీస్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇలా క్రాస్గా మొత్తం టాప్ అంతా ఇలా క్రాస్ లైన్స్ ఉంటుంది. టాప్కి బార్డర్లో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. Sea green bottom and chunni. Overall dress look ఇది. ఒక్కొక్క డ్రెస్ని ఎక్కువసేపు చూపిస్తున్నానండి. ఒకటి రెండు సార్లు లేజర్గా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. పిక్స్ అడగొద్దండి, కలర్ మారిపోద్ది. సో దానికోసం అసలు ఇది top pink and sea green combination middle వస్తుందండి. నెక్ ప్యాటర్న్ అనమాట. మీకు టాప్కి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఉంటుంది, మధ్యలో సెంటర్ ప్యానల్ అనమాట. టాప్కి centre panel, back front two sides ఉందండి. ఇది కొన్నిటికి ఫ్రంటే వస్తుంది, కొన్నిటికి టూ సైడ్స్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇది టూ సైడ్స్ వస్తుంది. Centre panel pink and sea green combination చూడండి ఎంత బాగుందో. బుట్టి కూడా ఆల్ ఓవర్ బుట్టి, కొంచెం పెద్ద బుట్టి, ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది, చాలా బాగుంది. Next one pink and blue combination అండి. పింక్ కూడా కాదు, మెజంతా పింక్, మెజంతా అనమాట. మెజంతాకి బ్లూ కాంబినేషన్. ఇదిగోండి టాప్ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. టాప్కి బార్డర్ మీకు బ్లూ వస్తుంది, blue chunni, blue bottom, magenta and blue. టాప్కి border వస్తుంది. ఒకటి పీచ్ కలర్ అండి, మంచి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి ఆలివ్ గ్రీన్ అనమాట. ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అండి. ఇప్పుడు ఇవి 20 డ్రెస్సెస్ స్టాక్ ఉన్నాయండి రెడీగా. ఎవరు కావాలన్నా ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు, అంత మంచి కాంబినేషన్ అనమాట. పీచ్ కలర్, కనకాంబరం కలర్, ఆల్ ఓవర్ డిజైన్, ఏ మోడల్ అయినా పెట్టించుకోవచ్చు. ఇది ఆలివ్ గ్రీన్ shiffon chunni వస్తుంది, ఆలివ్ గ్రీన్ బాటమ్. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, అసలు సూపర్. ఇది ఎగ్జాక్ట్ ఉందండి డ్రెస్ మాత్రం. 95% కరెక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. కానీ వైలెట్ అండ్ మెంతి కాంబినేషన్, వైలెట్ టాప్ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్. మీ హట్, కొబ్బరి చెట్లు, గొడుగు, అంబ్రెల్లా ఈ డిజైన్ వస్తుంది. టాప్ అంతా వైలెట్ మెంతి కాంబినేషన్, shiffon chunni బాటమ్. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటే మొత్తం డ్రెస్ ఏ ప్యాటర్న్ అయినా కుట్టించుకోవచ్చండి, మోడల్ అయినా బాగుంటుంది. మెంతి కలర్తో చాలా బాగుంది.
Next white and pink combination. ఇందాక టాప్కి బార్డర్ చూసారు కదా, ఇది టాప్కి నెక్ అనమాట. ఇది ఒక వేరే స్టైల్ మోడల్ బాగుంది. ఇదిగోండి, మీకు సెల్ఫ్ బుట్టి కనిపిస్తుందో లేదో ఒక్కసారి చూపిస్తాను ఉండండి. ఇది చాలా బాగుందండి డ్రెస్, మీకు ఓన్గా చూస్తే తెలుస్తుంది బాగా. ఇది సెల్ఫ్ బుట్టి ఉంటుంది. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుంది కదా, చిన్న సెల్ఫ్ బుట్టి ఉంటుంది. ఇలా ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. టాప్కి నెక్ వస్తుంది పింక్. ఇందాక ఫస్ట్ వన్ చూసింది మనం టాప్కి బార్డర్ కదా, ఇది టాప్కి నెక్ వస్తుంది. షిఫాన్ దుపటానే. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత క్వాలిటీ ఉంటుందో. చున్నీ మాత్రం అసలు క్రష్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. Chiffon pure. Next blue and sea green. బ్లూలో కూడా ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ అనమాట. ఇది కూడా మెటీరియల్ చూడండి, నెట్టెడ్ వచ్చి స్ట్రైట్ లైన్ వచ్చి నెట్టెడ్ వచ్చి స్ట్రైట్ లైన్, చాలా బాగుంటుంది. ఇది ఒక grey shade, dark grey and blue మిక్సింగ్తో ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. మిక్సింగ్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. టాప్కి బార్డర్ అనమాట. ఇది సీ గ్రీన్. డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ బుటీ వచ్చి టాప్కి బార్డర్ వస్తుంది. ఇదిగోండి అర్థమవుతుంది కదా డిజైన్ బాగానే ఇలా ఉంటుంది. గ్రే అండ్ బ్లూ మిక్సింగ్తో ఉంటుంది, కాంబినేషన్ బాగుంది. డైయింగ్లో డిఫరెంట్ కలర్ వస్తాయని చెప్తా కదా, అందులో ఇది ఒకటండి. అట్లా కలర్స్ మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా. సపోటా అండ్ బ్లాక్ కాంబినేషన్, ఉల్లిపొట్టు కలర్ అంటాం కదా, సపోటా అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది ప్లెయిన్ మెటీరియల్లే, మీకు డాట్ మొత్తం చిన్న బుటీ అని మొత్తం టాప్ అంతా చిన్న డాట్స్ వచ్చింది. All over black black and two కలర్స్తో dupatta, black bottom, 2.5 top అండి, 2 మీటర్స్ బాటము, 2.5 చున్నీ వస్తుంది. హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. సపోటా ఉల్లిపొట్టు కలర్కి బ్లాక్. నెక్స్ట్ వన్, ఇది లెమన్ ఎల్లో అండ్ పెసర గ్రీన్, పెసర గ్రీన్ కూడా కాదండి, ఇది ఒక టైప్ ఆఫ్ గ్రీన్ బాగుంది. టాప్కి నెక్ వస్తుంది, మళ్ళీ కింద బార్డర్లో కూడా అదే టాప్ సేమ్ కింద బార్డర్లో డిజైన్ వచ్చిందండి. ఇది చిన్న బుట్టి వచ్చింది. ఇందులో సెల్ఫ్ అకోబా లాగా సెల్ఫ్ బుట్టి ఉంది, చూపిస్తాను మీకు. ఇదిగోండి రివర్స్లో చూపిస్తే బాగా కనిపిస్తుంది. ఇలా సెల్ఫ్ బుట్టి ఉంది. టాప్కి బార్డర్ చూడండి గ్రీన్తో వచ్చింది డిజైన్, చాలా బాగుంది. పైన మీకు గ్రీన్తో టాప్కి నెక్ వచ్చింది అనమాట. ఆ నెక్కి వచ్చింది మీకు సేమ్ అదే బాటమ్ వస్తుంది.
గ్రీన్ మంచి గ్రీన్ అండి, different green combination. Next one white and ఇది వైలెట్ అనాలా, నేరేడు పండు కలర్ అనుకోవాలా, వైన్ కలర్, అసలు ఏమనుకోవాలో అర్థం కాదండి. డిఫరెంట్ కలర్, కొత్త కలర్. ఇప్పుడు ఎగ్జాక్ట్ మీకు ఏదైతే కనిపిస్తుందో వీడియోలో అదే కలర్ ఉందండి. వైన్ అండ్ వైలెట్ మిక్సింగ్తో ఉంటుందన్నమాట. వైట్ అండ్ ఇలా ఉంటుంది. అసలు ఎంత బాగుందో. ఇది సెంటర్ ప్యానల్ అండి, నెక్ వైలెట్ నెక్ ప్యానల్ అనమాట. సెంటర్ ప్యానల్ వస్తుంది. ఇది వన్ సైడే ఉందండి. ఇందాక మీకు పింక్కి బ్లూ అది టూ సైడ్స్ ఉంది కదా, ఇది వన్ సైడ్ ఉంది మీకు. Next white and grey slate colour, పలక రంగు అంటాం కదా, అలా స్ట్రైట్ లైన్స్ ఉంది. ఈ డిజైన్ క్లాత్ వచ్చి మీకు నిలువు లైన్స్, స్ట్రైట్ లైన్స్ ఉంటుంది. చిన్న బుట్టి వచ్చి కింద టాప్కి బార్డర్ వచ్చి గ్రే వస్తుంది. గ్రేలో కూడా ఇది ఒక డిఫరెంట్ గ్రే అండి, బాగుంటుంది. టైప్ ఆఫ్ గ్రే అనమాట. టాప్కి బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ వస్తుందండి అది. పైన అంతా చిన్న బుట్టి. Next one white and olive green and brown colour మిక్సింగ్తో shibori అనమాట. Olive green bottom and chunni వస్తుంది. shiffon దుపట్టా చాలా బాగుంది చూడండి. ఇది ఇట్లా చూసేదానికన్నా వేర్ చేస్తే, స్టిచ్చింగ్ చేసి వేర్ చేసినప్పుడు చాలా బాగుంటుందండి మోడల్. హకోబాను స్ట్రైట్ లైన్స్ టైప్ అనమాట డిజైను ఇలా ఉంటుంది. కటింగ్ స్టిచ్చింగ్ బాగుంటుందండి ఇలాంటివి డ్రెస్సులు లుక్ మీకు చూడడానికి. Next white and violet and sapota, ఉల్లిపొట్టు colour, ముక్కు పొడుము కలర్ అంటాం కదా, ఆ షేడ్ బ్రౌన్ షేడ్ వస్తుంది. మీకు వైలెట్ ఇస్తే మరీ డార్క్ అయిపోతుందని మీకు brown colour, chocolate colour bottom and chunni వచ్చింది. చాలా బాగుంది లుక్. వైలెట్ వస్తే మరీ డార్క్ అయిపోయేది అనమాట. ఇది వచ్చేసరికి లుక్ ఉంది. White and violet and brown. Next one white pink కాంబినేషన్తో అండి. ఇది షిబోరిని, ఇది కూడా మీకు సేమ్ అదే grey and pink shibori, white grey and pink షిబోరితో. ఇదిగోండి దుపట్టా వచ్చి టూ కలర్స్తో ఎడ్జెస్ వస్తుంది. పింక్ బాటమ్ పింక్ దుపట్టా వస్తుంది. ఇది అసలు కాంబినేషన్ అయితే సూపర్ అండి, ఎవర్ గ్రీన్ ఇది చీరలో అనేది grey and pink combination. White మీద షిబోరి స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటుంది.
వీడియో స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ నేను జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసినప్పుడు లైట్ అండ్ డార్క్ షేడ్స్ వస్తాయి కదా, నేను చెప్తాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయండి, బాగుంది, చాలా బాగుంది, ఎలా ఉంది అనేది మీరు తెలియపరిస్తే మాకు అదొక బూస్టింగ్ అనమాట. మీరు మా కలెక్షన్ చూసారు అనేది మాకు ఇది ఒక నమ్మకం అనేది అలా ఉంటుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో అందుకని thank you అండి, thank you so much.